Rajendra Prasad TDP leader, ఒకప్పుడు రాష్ట్ర పంచాయతీ సర్పంచుల ప్రెసిడెంట్. అక్కడ విజయవాడలో the great Nara Chandrababu Naidu గారు నిరసన పెట్టారు ఒకటి, అధికారం లేనప్పుడు. ఏంటంటే ఏం నిరసన అంటే, మా రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి. ఒకప్పుడు ప్రత్యేక హోదా వద్దు, కాళ్ళు ఎరగొడతా అన్నవాడు అతనే. మళ్ళీ పదవి పోయిన తర్వాత మళ్ళీ దిండు గిండు మొత్తం వేసుకొని పెద్ద చేసి ప్రత్యేక హోదా కావాలి అంటే సినిమా ఇండస్ట్రీలో పెద్దలందరూ అంట, డైరెక్టర్లు, హీరోలు, హీరోయిన్లు, నిర్మాతలు మొత్తం వచ్చి ఆడ సానుభూతి వ్యక్తం చేసి ఆయనకి అండగా నిలబడాలంట. మీరు రాలేదు, మా బాబు గారు నిరసన వ్యక్తం చేస్తుంటే సినిమా ఇండస్ట్రీలో మీరు రారురా, చూడండి క్లిప్పింగ్ ఉంటుంది, రారురా మీరు సినిమా ఇండస్ట్రీలో హీరోలు డైరెక్టర్లు అందరూ ఆడవాళ్ళ అంగాంగం అంగాంగం మొత్తం ప్రదర్శించి చూపిస్తూ టీవీలో బాగా మత్తుగా తాగి బలిసి డా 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 అంటే బాబు నిరసన వ్యక్తం చేస్తే రారురా మీరు. నేనంటాను పర్సనల్గా ఒక మాట మీతో, మీ ప్రెస్ మీడియాతో. ఒకప్పుడు ప్రత్యేక హోదా వద్దు, కాళ్ళు ఎరగొడతా అన్నాడు చంద్రబాబు నాయుడు. మా ఇండస్ట్రీ మొత్తం ఏమన్నావు, ఓ బాబు అక్కర్లేదు కావాలే అనుకుని మా వాళ్ళు కామ్గా ఉన్నారు, కామ్గా ఉన్నారు. హీరో కూడా బాబే వద్దు అంటున్నాడు కదా అని. మళ్ళీ పదవి పోయిన తర్వాత ప్రత్యేక హోదా కావాలి. ఇప్పుడు మా హీరోలు, మా డైరెక్టర్లు, మా నిర్మాతలు ఏం కావాలి? ఒరే మొన్నే కదరా కాళ్ళు ఎరగొడతా అన్నాడు ప్రత్యేక హోదా అని, ఆ నోటితోనే మళ్ళీ వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నట్రా అంటే మనం ఏం చేయాలి అంటే చంద్రబాబు నాయుడు ఒంగోమంటే ఒంగోవాలి, నుంచోమంటే నుంచోవాలి. అది రేపు మళ్ళా నో అంటాడు, మళ్ళీ హీరోలు వచ్చి నో అని చెప్పాలి. రేపు మళ్ళీ ఎల్లుండి ఢిల్లీ వెళ్ళి మళ్ళీ కావాలంటున్నాను మీరు ఎస్ అనాలి. దాన్ని ఎంత ఘోరంగా హీరోలు మొత్తం తిట్టారు. ఆడవాళ్ళు అన్నారు కదా, ఆడవాళ్ళ అంగాంగా అని చెప్పలేకపోతాను నేనే, అంటే తెలిసిన వాడు కూడా చెప్పలేకపోతాను. తాగుబోతి తాగి దొర్లుతారట నైట్ టైంలో. అవంటే ఎవ్వరూ మాట్లాడాల. నాకు మళ్ళీ ఏదో బాధేసింది, ఇంత ఘోరంగా తిడతారా అని లైవ్కి వెళ్ళి మాట్లాడి బుద్ధి వచ్చేలా తిట్టా. బుద్ధి దానికి చంద్రబాబు నాయుడు అవమానపడిపోయాడు. పడిపోయి రాజేంద్ర ప్రసాద్ పిలిచి నువ్వెవడివి ప్రెస్ మీట్ పెట్టడానికి, పోయి పొద్దున్నే పోయి సినిమా ఇండస్ట్రీకి క్షమాపణ చెప్పు, అతనితో ఎందుకు పెట్టుకున్నావు అంటే పోసద్దు, నేనేం నాతో ఎందుకు పెట్టుకోవటం, అది ఘోరంగా మాట్లాడాడు. నేను జేసీ కన్నీ వైసీపీ అన్ని కుక్క కాటుకు చెప్పు దెబ్బ ఇట్లా ఇట్లా అన్ని క్వశ్చన్ చేసా, బూతులు కాదు. చేస్తే వాళ్ళకి ఆన్సర్ లేదు. ఆన్సర్ లేక పొద్దున్నే అది నేను క్షమాపణ చెప్తున్నాను రాజేంద్ర ప్రసాద్ని, ఏదో ఆవేశంలో అప్రయత్నంగా ఈ బూతులు మాట్లాడాను, క్షమించండి. తెలుగు సినిమా పరిశ్రమ మొత్తానికి నేను క్షమాపణ చెప్తున్నాను. హంబుల్, I love, ఎందుకంటే ఓకే అన్నారు.